krishna leelalu. శిశుపాల వధ. ధర్మరాజు వైభవంగా రాజసూయాగం చేశాడు. యాగం తరువాత వచ్చిన వారిని పూజించే సమయం వచ్చింది. మొదట ఎవరిని పూజించాలన్న ప్రశ్న వచ్చినప్పుడు అన్ని విధాలా యోగ్యుడు, అవతార పురుషుడు అయిన కృష్ణుడిని ప్రథమ పూజ చేశాడు ధర్మరాజు. అది చూసి చేదీ దేశపు రాజు శిశుపాలుడు కృష్ణుడు ప్రథమ పూజకు తగనివాడని అనేక విధాలా దూషించాడు కృష్ణుణ్ణి. శిశుపాలుడి తల్లి సాత్వతి కృష్ణుడికి మేనత్త. శిశుపాలుడు పుట్టేటప్పుడు నాలుగు చేతులు మూడు వ్రేళ్లతో పుట్టాడు. ఆ వికృత రూపం చూసి అందరూ భయపడ్డారు. అయితే ఆ బాలుణ్ణి ఎవరు ఎత్తుకుంటే అధికంగా ఉన్న అవయవాలు మాయమవుతాయో ఆ అతని చేతుల్లో శిశుపాలుడికి చావు ఉందని ఆకాశవాణి పలికింది. అందువల్ల ఇంటికి వచ్చిన వారందరికీ శిశుపాలుణ్ణి ఎత్తుకోవటానికి ఇచ్చేది తల్లి. ఒకసారి కృష్ణుడు అక్కడికి వెళ్ళి పిల్లవాణ్ణి ఎత్తుకున్నప్పుడు వాడి మూడో కన్ను, అధికంగా ఉన్న రెండు చేతులు మాయమైనాయి. దాంతో కృష్ణుడి చేతుల్లో కుమారుడికి చావు ఉందని తెలిసి వాణ్ణి కాపాడమని కోరింది కృష్ణుణ్ణి సాత్వతి. నూరు తప్పుల వరకు శిశుపాలుణ్ణి మన్నిస్తానని కృష్ణుడు మాట ఇచ్చాడు. అప్పట్నుంచి తన పట్ల శిశుపాలుడు చేస్తున్న అపచారాలను కృష్ణుడు లెక్క పెట్టుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు శిశుపాలుడు నిందించటంతో నూరు తప్పులు దాటినందున కృష్ణుడు వెంటనే చక్రాయుధంతో శిశుపాలుడి తల నరికివేశాడు. శిశుపాలుడి స్నేహితుడు సాల్వుడు, శిశుపాలుడి తమ్ముడు దంతవక్రుడు ఆగ్రహంతో యుద్ధానికి సిద్ధపడగా వారిని కూడా వధించాడు కృష్ణుడు.